ఆ విధంగా మనం అందరం పోరాడి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ పెట్టించుకున్నాం. ఇప్పుడు చదువు అయ్యింది, ఉద్యోగాలు అన్నీ అన్నీ అయిపోయినాయి. మనము ప్రతి ఉద్యమాన్ని ఎజెండాతో పోరాడినాం, ప్రజల కోసం, నాయకుల కోసం కాదు, పార్టీల కోసం కాదు, పదవుల కోసం కాదు. నా ప్రజలు చదువుకోవాలి, నా ప్రజలు ఉద్యోగాలు చేయాలి, నా ప్రజల కులగౌరవం పెరగాలి, నా ప్రజలందరూ తలెత్తుకొని సగర్వంగా తిరగాలని ఒక ఎజెండాతో ఉద్యమం చేశాం. సక్సెస్ అయినా దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో బీసీ భావం, బీసీ వాదం గ్రామాలలో ఇంటింటికి చేరుకుంది. ఈరోజు ప్రజలందరూ ఏమంటున్నారు మీటింగ్ పెడితే తెలుసా, అన్న హాస్టళ్ళు, స్కాలర్షిప్లు, ఉద్యోగాలు కాదు, రాజ్యాధికారం కావాలి. అప్పుడు సంతకాలు పెడితే మా అందరికీ ఇంటికి ఇరవై లక్షల రూపాయలు రావాలి అని చెప్పి ఎక్కడ పోతుంది బడ్జెట్? బ్యాంకుల బడ్జెట్ ఎక్కడ పోతుంది? కేంద్ర బడ్జెట్ ఎక్కడ పోతుంది? రాష్ట్ర బడ్జెట్ ఎక్కడ పోతుంది?
కళ్ళు మూసి
మామూలు ఉన్నోళ్ళు కోట్ల వందల కోట్లకి వెళ్ళిపోయారు. మేమందరం ఇంకా గొర్రె కాడ, ఎడ్ల కాడ, బర్రె కాడ, వ్యవసాయం కూలీల కాడనే మేము అందరం బతుకులవుతున్నాయి.
అనిలే కట్ చేస్తున్నాడు లైట్, అనిలే కట్ చేస్తున్నాడు లైట్, లైట్ అనిల్ కట్ చేస్తున్నాడు.
డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా ఇంకా మనం అనుకున్నంత స్థాయికి మనం ప్రపంచంలో ఒకసారి చూడండి, దోపిడీ, పీడన, వివక్షత లేదా అసమానతలు తొలగిపోయి పేదరికం నిర్మూలించడానికి అనేక విప్లవాలు వచ్చాయి.
అనిల్ భాయ్ లైట్ కట్ అవుతుంది, లైట్ కట్ అవుతుంది. చాలు అమ్మ కళ్ళు మూసి.
చైనాలో విప్లవం వచ్చింది, రష్యాలో విప్లవం వచ్చింది, ఇంకా ఫ్రెంచ్లో విప్లవం వచ్చింది. విప్లవాలు లేకుంటే అనేక దేశాల లోపల అధికంగా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరిగాయి, పేదరికం లేదు. అక్కడ రాజకీయ నాయకులు పేద ప్రజలందరినీ అభివృద్ధి చేశారు. కానీ మన దగ్గర ప్రభుత్వాలు, పార్టీలు ఈ కులాలను ఇంకా చిన్నట్టు చూస్తూ మనల్ని అభివృద్ధి దిశగా తీసుకుపోలేదు. అందుకే మన గొర్రెకు గొర్రెకాడ తోడని కావాలి పెట్టారు, గొర్రెకాడ గొర్రెల కాపరే కావాలి ఉండాలి. మన కులాల పుట్టినోడే నాయకత్వం వస్తే అప్పుడు మనకు లాభం జరుగుతుంది. మీరు అందరూ చూడండి, ఒకసారి ఐఐటిలో, ఐఐఎంలో సుప్రీంకోర్టు రిజర్వేషన్లు కొట్టేసింది. ఎందుకంటే మనం పనికిరామని చెప్పి. అప్పుడు హనుమంతన్న అధికారంలో ఉన్నాడు, పద్దెనిమిది ఏళ్ళు రాజ్యసభ ఉన్నాడు, ఆయనకు మంత్రి పదవి దక్కలేదు. ఎందుకో తెలుసా? బీసీల కోసం కొట్లాడుకున్నాడని చెప్పి కత్తెర పెట్టి అంత కబుర్. అయితే ఆయన ఏం చేసిండు? సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ను, అనేక మంది పార్లమెంట్ సభ్యులు కొట్లాడి ఐఐటీలో, ఐఐఎంలో రాజ్యాంగాన్ని సవరించి మా కులాల సీట్లు ఇవ్వాలని కొట్లాడి హనుమంతన్న. అందుకే ఆయన అందరికీ బీసీలకు అభిమానం సంపాదించుకోవాలి. అదేవిధంగా పార్లమెంటులో నలభై కమిటీలు ఉన్నాయి.
నలభై కమిటీలు, ఆ చిన్న చిన్న బిజినెస్ కమిటీ అని, ఆ కమిటీ అని, ఎస్సీ పార్లమెంటరీ, ఎస్టీ పార్లమెంటరీ, కానీ యాభై శాతం జనాభా ఉన్న ఓబీసీ పార్లమెంటరీ కమిటీ లేదు, పెట్టాలని కొట్లాడి పార్లమెంటరీ కమిటీ తెప్పించారు. ఈ విధంగా ఆయన బీసీల కోసం కొట్లాడుతుంటే ఆయనకు పద్దెనిమిది ఏళ్ళు ఎంపీలు ఉన్నారు. ఎవరన్నా పదేళ్ళకే ఎంపీ ఉంటే తగినంత గుర్తింపు సీఎం దగ్గరికి దగ్గర దగ్గర వచ్చి ఈయన బీసీ బీసీ అంటున్నాను కత్తరిచ్చారు. గాంధీ భవన్ గోడలు కూడా హనుమంతరావు హనుమంతరావు అంటారు. అంత సిద్ధాంతాన్ని కాంగ్రెస్ పార్టీని అంత సిద్ధాంతాన్ని గట్టిగా వాదించిన నాయకుడు. కానీ బీసీ అంటే కత్తరిచ్చారు. మీరు కూడా మనోళ్ళు చాలా మంది అంటారు, అన్న నాకు బీసీ భావజాలం ఉంది కానీ నేను బీసీ బీసీ అంటే టికెట్ రాదంటారు. లేదు, బీసీ అంటేనే టికెట్లు వస్తాయి. నేను ఏ పార్టీ ఏ పార్టీ కాదు, అన్ని పార్టీలు నన్ను ఇచ్చి టికెట్లు ఇస్తున్నారు, ఇంటికి పంపుతున్నారు బీఫారాలు. కాబట్టి మీరు అందరూ చాలా ముఖ్యమైన నాయకులు అందరూ వచ్చారు. ఏ ఉద్యమానికి పిలిపించినా మీరు అందరూ ఆ ఉద్యమాన్ని ప్రజలను, మన బీసీ విద్యార్థులను, హాస్టల్ విద్యార్థులను, సర్పంచులను, నాయకులను తీసుకొని పోయి ర్యాలీ చేయాలి. నేను ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వాలని పిలిపించాను. ఒక్కొక్క జారి ఏం ర్యాలీ జరిగింది, ఐదు వేలు పదివేల మందితో ర్యాలీ. సూర్యాపేట, మిర్యాలగూడ, భువనగిరి, తాండూరు, ఖమ్మం, ఎక్కడ చూస్తే వేల మంది బయట రోడ్ల మీదకి వచ్చారు. పదివేలు ఐదు వేలు. ఎమ్మెల్యేలు ఫోన్ చేసి, అన్నా మేము కొత్తగా వచ్చినాము, అప్పుడే మీరు ఇట్లా వేల మందితో మీ పిల్లలంతా ర్యాలీ తీస్తున్నారంటే సిద్ధంగా ఉన్నారు నాయకులందరూ. మీరు ఇలా రామకృష్ణ ఉన్నాడు, రోజు ఒకటి ఉద్యమం చేస్తాడు, నాకు నిద్ర అట్టనిస్తలేడు ఆయన. అట్లా ప్రతి ఒక్కరు ప్రజలు ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అందరూ ముఖ్యమైన నాయకులు ఇక్కడ వచ్చారు. ఈ ఫీజుల రియంబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్లు పెంచాలని కానీ, లోకల్ బాడీ రిజర్వేషన్ పెంచాలని కానీ, చట్టసభలో రిజర్వేషన్ పెట్టాలని అందులో ఒక డిమాండ్ యాడ్ చేయడం కానీ, వీటన్నింటి మీద మీరు అందరూ కాలేజీలకు వెళ్ళి విద్యార్థులను, యూత్ను, సర్పంచులను, గ్రామ పెద్దలందరినీ కదిలించి ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలి. మీరు ఉద్యమం బలంగా చేసుకుంటూ వస్తే ఉద్యమ పంతా మార్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు అందరూ అనుకుంటున్నారు చట్టసభలో రిజర్వేషన్లు సాధ్యమవుతుంది, తప్పనిసరి సాధ్యమవుతుంది, సాధించి పెడతామని చెప్పి లోకల్ బాడీ రిజర్వేషన్లు సాధ్యం కాదని ఎయిటీన్ ఫోర్లో పెద్దలందరూ చెప్పారు, పెద్ద పెద్ద నాయకులు. కానీ ఉద్యమం చేసి ప్రభుత్వాలను ఒప్పించి అప్పుడే థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మనం తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా మీరు అందరూ రాసి పెట్టుకోండి, ఇందులో మన డిమాండ్ న్యాయం ఉంది, ధర్మం ఉంది, ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం లోపల ప్రజలందరికీ అన్ని కులాలకు అన్ని వర్గాలకు వాటా ఇవ్వాలి. అమెరికా లాంటి దేశంలో ఇస్తున్నారు, తెల్లజాతి నల్లజాతి, ఆఫ్రికా ఖండంలో దేశాలకు లోపల కూడా అన్ని వర్గాలకు ఇస్తున్నారు. ఇంకా అనేక దేశాల లోపల రిజర్వేషన్ మన ఒక్క దేశంలో దేశంలోనే లేవు. ప్రపంచంలోని పీడనకు వివక్షత గురైనటువంటి వర్గాలు, అక్కడ కులాలు లేవు, వర్గాలు ఉన్నాయి. అంటే మీ కులాలంటే నాకు అర్థమవుతుంది కాబట్టి అక్కడ కులాలకు కింది కులాలకు వాటా ఇస్తున్నారు. కానీ డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా ఈ దేశంలో బీసీలకు వాటా లేదు, బీసీలకు భాగస్వామ్యం లేదు. మీరందరూ మన యొక్క ఎజెండాను తీసుకొని ప్రజల లోపల కరపత్రాల రూపకంగా, సోషల్ మీడియా రూపకంగా మనకు జరుగుతున్న అన్యాయం మీకు ఒకటి మనం చేస్తున్నా. ప్రజలందరూ ఇప్పుడు ఏమడుగుతున్నారు తెలుసా? మొన్న మీటింగ్ పోయినా నేను కర్నూలులో, వాళ్ళందరూ ఏమన్నారు అక్కడ ఉన్నారు తెలుసా? ఒక కృష్ణాన్న తప్ప ఎవరు మాట్లాడొద్దు అని. ఎందుకని నేను అడిగాను, వాళ్ళు కూడా లీడర్ కాదు, ఎందుకు మా లీడర్ అనేటోడు మాకేం చేసింది? లీడర్లు సంఘాలు పెట్టుకొని మీరు మాకేం చేసింది? కృష్ణన్న అంటే హాస్టల్ పెట్టించిండు, గురుకులాలు పెట్టించిండు, ఉద్యోగాలు భర్తీ చేయించిండు, లోకల్ రిజర్వేషన్లు పెట్టించిండు, స్కాలర్షిప్లు పెట్టించిండు, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టించిండు. మీరేం చేసిండ్రు? నేను అప్పుడు చెప్పాను, వీళ్ళందరూ పేరు నాకు రావచ్చు కానీ వీళ్ళందరూ పార్టిసిపేట్ చేసిండ్రు అని చెప్పినారు. అట్లా మీరందరూ పేరు వచ్చిన.